ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల చర్చలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది, ఆ వివరాలు తెలుసుకుందాము. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మంది సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ సంబ ఉద్యోగ సంఘాలతో సంబంధించి చర్చలు అయితే కనుక మొదలయ్యాయని చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు అడిగే డిమాండ్లు ఏంటి, ఏ ఏ ఏ వాటి మీద నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది ఒకసారి వివరంగా చూద్దాము. ఏపీలో ఉద్యోగ సంఘాలు ఆందోళనకు సిద్ధమయ్యాయి. పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాయి. దానికి సంబంధించి కార్యాచరణ ప్రకటించడం కూడా మనందరికీ తెలిసిందే. ఈ సమయంలోనే ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను అయితే చర్చలకు ఆహ్వానించింది ప్రభుత్వం. గతంలో ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఎన్నికల సమయంలో ఉద్యోగుల బకాయిల చెల్లింపుతో పాటుగా మధ్యంతర భృతిపైన కూడా నిర్ణయం ప్రకటిస్తారని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో ఎన్నికల సమయంలోనే ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నాయి. పెండింగ్ అంశాలపైన గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపైన మరోసారి ఆందోళనకు సిద్ధమయ్యాయి. ఈ నెల పద్నాలుగు నుంచి ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధమవుతున్నట్లు ఏపీజేఏసీ బండి అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు తెలిపారు. ప్రభుత్వం ఎప్పటికైనా దిగరాకపోతే ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడకు సిద్ధమని ప్రకటించారు. సమ్మెకు కూడా వెనుకాడబోమని హెచ్చరించారు. ఇక పన్నెండో పీఆర్సీకి సంబంధించి కమిషనర్ నియమించిన పనిచేయడానికి సిబ్బంది కార్యాలయం వంటివి ఇవ్వలేదన్నారు. ఐఆర్ను కూడా ప్రకటించలేదని చెప్పారు. తాము ముప్పై శాతం ఐఆర్ను డిమాండ్ చేస్తున్నట్లు చెప్పారు. పెండింగ్లో ఉన్న కొత్త డిఏలు జనవరి జూలై రెండు వేల ఇరవై మూడు సంబంధించి జనవరి జూలై డిఏలు తక్షణం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వంతో చర్చలు, సమస్యలు పరిష్కారం చేయనందుకు నిరసనగా ఉద్యమ కార్యాచరణ ప్రకటించినప్పుడు దశల వారీగా ఉద్యమ తీవ్ర ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తూ ఈ నెల చలో విజయవాడకు పిలుపునిచ్చారు. అలాగే పీఎఫ్, ఏపీజీఎల్ఓ లోన్లు, క్లైమ్స్, అలాగే పదకొండో P R C arrears, surrender leaves, encashments, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ చెల్లించాలని అయితే ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నారు. మరికొన్ని డిమాండ్లు కూడా ప్రభుత్వం ముందు ఉంచారు. ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను క్లియర్ చేయాలని కూడా వారు కోరుతున్నారు. దీంతో ఈ మధ్యాహ్నం చర్చలకు రావాలని ఏపీజీ ఏపీజీఏడి శాఖ పదమూడు సంఘాల నేతలకు లిఖితపూర్వక ఆహ్వానం పంపించింది. మంత్రివర్గ బృందం ఈ సమావేశాన్ని అయితే నిర్వహించనుంది. విజయవాడలో జరిగే ఏపీ ఎన్జీఓ రాష్ట్ర మహాసభల్లో సీఎం జగన్ ఇచ్చిన హామీలు కూడా నెరవేరలేదని సంఘాల నేతలు అయితే మండిపడుతున్నారు. ఇక ఈ రోజు జరిగే చర్చలు కనుక ఫలించకపోతే డిమాండ్లతో కూడిన నోటీసును చీఫ్ సెక్రటరీకి ఇవ్వనున్నట్లు, సిఎస్ఐకి ఇవ్వనున్నట్లయితే సంఘాల నేతలు ప్రకటించారు. ముఖ్యంగా తీసుకునే నిర్ణయాలు ఇవే ఉంటాయని అయితే అనుకుంటున్నారు. అదొకసారి చూద్దాం. ప్రభుత్వం ఈ రోజు ఉద్యోగ సంఘాలతో చర్చించే చర్చలపైన ఆసక్తి కనిపిస్తోంది. ఉద్యోగులకు అన్ని రకాలుగా దాదాపు ఏడు వేల కోట్ల మేర బకాయిలు చెల్లించాల్సి ఉందని ఉద్యోగ సంఘాల నేతలు అయితే చెప్తున్నారు. గతంలో జరిగిన చర్చల్లో తీసుకున్న నిర్ణయాల మేరకు ఆర్థికేతర అంశాల పరిష్కారమైన ఆర్థిక అంశాలు మాత్రం క్లియర్ కాలేదని చెప్తున్నారు. ఇక ఇప్పుడు ఎన్నికల సమయంలో ఉద్యోగ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్న వల్ల ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు అయితే తీసుకుంటుందని అధికార వర్గాలు చెప్తున్నాయి. బకాయిల చెల్లింపు పైన కూడా స్పష్టమైన నిర్ణయంతో పాటు పన్నెండవ పీఆర్సీకి సంబంధించి నివేదిక మరింత సమయం తీసుకొని ఉండటంలో ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని అయితే సమాచారం. దీంతో ప్రభుత్వ నిర్ణయాలపైన ఉద్యోగులు అయితే వేచి ఉన్నారు. మరి కాసేపట్లో చర్చలు అయితే మొదలయ్యి ఏ నిర్ణయం అనేది అయితే తెలుస్తుంది. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అయితే తెలియచేస్తాను ఏ నిర్ణయం తీసుకున్నారనేది. సో వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ముందుగానే మీ మొబైల్లో అయితే చెక్ చేసుకోవచ్చు.